ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. మోహిని రూపంలో శ్రీహరిని చూసి మదోన్మత్తులైన రాక్షసులు ఆమె రూపలావణ్యాలని ప్రశంసిస్తూ ఆమెను అమృతం అందరికీ సమానంగా పంచమని, ఆమె ఎలా పంచితే అలా స్వీకరిస్తామని అమృత కలశాన్ని ఆమె చేతుల్లో పెట్టి దేవతలు రాక్షసులు ఆమె చెప్పినట్లుగానే ఉపవాసం ఉండి అగ్నిహోత్రాదులు నిర్వహించి అందమైన నూతన వస్త్రాలు ధరించి బ్రాహ్మణుల చేత స్వస్తి వచనాలు చెప్పించి దర్భలపై ఆసీనులవుతారు. దానవులకు అమృతం పంచితే పాముకు పాలు పోసినట్లు అవుతుందని మోహిని రూపంలో ఉన్న విష్ణు భగవానుడు తన చిలుక పలుకులతో దైత్యులను మభ్యపెడుతూ దేవతలకు అమృతం తాగించే సమయంలో ఆమె ప్రయత్నంలోని మర్మం గ్రహించిన రాహువు నెమ్మదిగా వచ్చి సూర్యచంద్రుల మధ్య కూర్చుంటాడు. అది తెలిసి విష్ణు భగవానుడు తన సుదర్శన చక్రంతో రాహు తల ఖండిస్తాడు. సుదర్శన చక్రంతో ఖండించబడటం వల్ల రాహువు శిరస్సు అమరమైపోతుంది. బ్రహ్మదేవుని కృపతో ఒక గ్రహంగా నిలుస్తాడు గ్రహమండలంలో. కానీ రాహువు అతనిలో ఉన్న వైరభావం వల్ల సూర్యుని వైపు చంద్రుని వైపు పరిగెడుతూనే ఉంటాడు. వారిద్దరిలో రాహువు ఎవరి వైపు వెళ్తే వారికి గ్రహణం పట్టింది అంటాం. దేవతలకి అమృతం తాగించేశాక తన నిజరూపం ధరిస్తాడు శ్రీహరి అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు అని నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం 10వ అధ్యాయం, దేవదానవుల సంగ్రామం. ఆ తరువాత కథని శ్రీ శుకమహర్షి కొనసాగిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా దైత్యులు సమాన పరిశ్రమ చేశారు. కానీ భగవంతుడికి విముఖంగా ఉండటం వల్ల వారికి అమృతం దొరకలేదు. ఇలా అమృతాన్ని దేవతలందరికీ త్రాగించి అందరూ చూస్తూ ఉండగానే భగవంతుడు గరుడ వాహనం ఎక్కి వెళ్ళిపోయాడు. రాక్షసులు ఇలా దేవతలు పరమవృద్ధి చెందడం సహించలేకపోయారు. దేవతలతో యుద్ధానికి తమ శస్త్రాలను తీసుకుని రాక్షసులు దండెత్తారు. అప్పుడు దేవతలు కూడా అమృతం త్రాగినందువల్ల ఏమీ శంక లేకుండా వారి ఆయుధాలను తీసుకుని యుద్ధం చేయసాగారు.
క్షీర సముద్ర తీరంలో చాలా ఘోరమైన యుద్ధం జరిగింది. దానిని దేవాసుర సంగ్రామంగా వర్ణించారు. దేవతలు, రాక్షసులు అనేక రకాల ఆయుధాలతో ఒకళ్ళని ఇంకొకరు కొట్టుకోసాగారు. రధికులు రధికులతో, పదాతి దళం పదాతి దళంతో, అశ్వదళం అశ్వదళంతో, అలాగే గజదళం గజదళంతో తలపడ్డారు. కొంతమంది జలచరాలపైన, కొంతమంది భూచరాలపైన ప్రయాణిస్తూ పరస్పరం యుద్ధం చేయసాగారు. ఓ రాజా, ఈ దేవదానవుల సేనలు, ఈ వీరుల పంక్తులు శోభాయమానంగా కనిపించాయి. యుద్ధంలో అసుర సేనాపతి బలిచక్రవర్తి యథేచ్ఛగామి అయి యముడు నిర్మించిన వైహాయన అనే అద్భుత విమానం పైన ఎక్కి వచ్చాడు. ఆ విమానం నాలుగు ప్రక్కల వీరులైన సేనాపతులు ఉన్నారు. దానిలో కూర్చున్న బలి యొక్క శోభ ఎలా ఉంది అంటే ఉదయాచలం పైన చంద్రుడు సుశోభితమై ఉదయిస్తున్నట్లు ఉంది. తదనంతరం బలిచక్రవర్తి యోధులు సింహాల్లా గర్జించడం మొదలుపెట్టారు. ఈ విధంగా రాక్షసులు ఉత్తేజితులు కాగా ఇంద్రుడికి చాలా కోపం వచ్చి ఐరావతాన్ని అధిరోహించి ఉదయాన సూర్యుడు ఉదయాచలంపై శోభిస్తున్నట్లుగా శోభిల్లాడు. దేవదానవులు ఒకరినొకరు యుద్ధానికి పిలుచుకుంటూ సమరభూమిలోకి వచ్చి ఘోర యుద్ధం చేయసాగారు. బలిచక్రవర్తి ఇంద్రుడితో, తారకుడు కార్తికేయస్వామితో, హేతి అనే రాక్షసుడు వరుణదేవుడితో, ప్రహేతి అనే అసురుడు మిత్రదేవుడితో, కాలనాభుడు యమధర్మరాజుతో, మయుడు విశ్వకర్మతో, శంబరుడు త్వష్టతో మరియు విరోచనుడు సూర్యుడితో, అపరాజితుడు సముచితో, వృషపర్వుడు అశ్వనీ కుమారులతో, బలి 100 మంది కొడుకులు ఒక్క సూర్యుడితో, రాహువుతో చంద్రుడు, పులోమితో అగ్ని, శంభ నిశుంభులు భద్రకాళీదేవితో యుద్ధం చేయసాగారు. ఇలాగా దేవతలు దానవులు విజయకాంక్షతో ఒకరితో ఒకరు వాడి వాడి బాణాలతో, ఖడ్గాలతో, తోమరాలతో సమరం సల్పసాగారు. బలిచక్రవర్తి 10 బాణాలతో ఇంద్రుడిని, 3 బాణాలతో ఐరావతాన్ని, 4 బాణాలు ఏనుగులు పైన రక్షకులపైన, ఒక బాణంతో మావటివాడిని కొట్టాడు. ఇంద్రుడు ఆ బాణాలు రావడం చూసి వాటిని తన వాడి బాణాలతో మధ్యలోనే నేలపాలు చేశాడు.
బలి ఇంద్రుడి ఈ అద్భుత కార్యం చూసి ఉల్కలా మెరుస్తున్న ఒక శక్తిని వేయడానికి ఎత్తగా దానిని ఇంద్రుడు బలి చేతిలో ఉండగానే వెరక్కొట్టి పడేశాడు. తరువాత ప్రాసము, శూకము, తోరము, రుష్టి మొదలైన ఏ అస్త్రాలని బలి తీసుకున్నాడో వాటిని మార్గమధ్యంలోనే ఇంద్రుడు ధ్వంసం చేశాడు. అప్పుడు రాక్షసులు దేవతలపైన పర్వతాలను వేయసాగారు. పర్వతాలపై నుంచి దావానలంతో కాలుతున్న వృక్షాలని పడవేయసాగారు. అంతేకాకుండా పెద్ద పెద్ద పర్వత శిఖరాలతో పాటు పెద్ద బండరాళ్లను కూడా దేవతలపైన వెయ్యగా అవి దేవతల సైన్యాన్ని పొడి పొడి చేయడం మొదలుపెట్టాయి. ఆ తరువాత సముద్రం తన మర్యాదని పాటించకుండా ప్రచండమైన గాలుల వేగంతో పైకి లేస్తున్న తరంగాలు భూమిని ముంచెత్తుతున్నట్లు కనబడసాగింది. ఈ విధంగా దానవులు కల్పించిన మాయ వలన దేవతల సేన చాలా దుఃఖాల పాలైంది. అప్పుడు ఇంద్రుడు మొదలైన దేవతలకి ప్రతీకారం ఎలా తీర్చుకోవాలో అంతుబట్టలేదు. ఆ సమయంలో దేవతలు శ్రీమన్నారాయణుని ధ్యానించారు. వెంటనే భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. భగవంతుడు వచ్చిన వెంటనే రాక్షసుల మాయ అంతా తెలివి వచ్చిన వెంటనే స్వప్నం మాయమైపోయినట్లు మాయమైపోయింది. సంగ్రామంలో గరుడ వాహనం పైన శ్రీహరిని చూసి సింహారూఢుడైన కాలనేమి ఒక త్రిశూలం వేశాడు. శ్రీహరి ఆ త్రిశూలం గరుడిని మీద పడుతుండడం చూసి దానిని పట్టుకుని దానితోనే సింహాన్ని కాలినేమిని కూడా సంహరించేశాడు. ఆ తరువాత మాలి, సుమాలి అనే రాక్షసులు యుద్ధం చేయడానికి వచ్చారు. అప్పుడు శ్రీహరి తన సుదర్శన చక్రంతో వారిద్దరి శిరస్సులను ఖండించాడు. ఈలోగా మాల్యవానుడు ఒక తీక్షణమైన గదను తీసుకుని కొట్టడానికి పరిగెడుతూ రాగా శ్రీహరి చక్రంతో అతని శిరస్సును కూడా ఖండించాడు. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 10వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని 11వ అధ్యాయం దేవాసుర సమర సమాప్తి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.